Ayyappa స్వామికి ఇరుముడి ఎందుకు కడతారు, ఎలా కడతారు, అసలు ఎందుకు కడతారు, అందులో ఉన్న ఆంతర్యం ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరి అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యప్పమాల వేసుకున్న వారంతా తమ దీక్షలో భాగంగా ఇరుముడి కట్టుకుంటారు. మండల దీక్ష పూర్తయ్యే నాటికి శబరిమలకు చేరుకుంటారు. అక్కడ ఎవరైతే ఇరుముడితో వస్తారో వారితో మాత్రమే స్వామివారి 16 సోపానాల అనగా మెట్ల మార్గంలో వెళ్లేందుకు అనుమతి ఇస్తారు. ఈ సందర్భంగా అయ్యప్పమాల ధరించిన వారు ఇరుముడిని ఎందుకు కట్టుకుంటారు, అందులో ఏముంటాయి, అసలు ఇరుముడి అంటే ఏమిటి, వాటి ప్రాముఖ్యతలేమిటి అనే విషయాన్ని పూర్తి వివరాలతో ఇప్పుడు తెలుసుకుందాం. మరి
అయ్యప్ప అభిషేకం
కేరళ రాష్ట్రంలోని శబరిమలలో అయ్యప్ప స్వామి ఆలయం చేరుకున్నప్పటి నుంచి అయ్యప్ప స్వామి భక్తులతో శబరిగిరులన్నీ మణికంఠుని నామస్మరణతో మారుమోగుతున్నాయి. మండల దీక్షలో భాగంగా కటిక నేలపై నిద్రించడం, రెండు పూటలా చల్లని నీటితో స్నానం, కేవలం నల్లని వస్త్రాలని ధరించడం, సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటారు అయ్యప్ప స్వామి భక్తులు. కార్తీక మాసం ప్రారంభం నుంచి మకర సంక్రాంతి పూర్తయ్యే వరకు అయ్యప్ప స్వాముల దర్శనం శబరిమలలో నిరంతరం కొనసాగుతుంది. అయితే దీక్ష ముగించే వేళ ఇరుముడిని తప్పనిసరిగా ధరిస్తారు. స్వామి సన్నిధానాన్ని చేరుకున్నాకే ఇరుముడిని విప్పుతారు. ఈ సందర్భంగా
భగవతి శరణం, భగవతి శరణం,
అయ్యప్ప స్వామి మాల ధరించిన వారు ఇరుముడిని ఎందుకని ప్రత్యేకంగా రూపొందిస్తారు, ఇరుముడితో ఉన్న స్వాములని 18 మెట్ల ద్వారా వెళ్లేందుకు ఎందుకని అనుమతిస్తారనే విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మరి మండల దీక్ష పూర్తయిన అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముడిని ధరించి మణికంఠుని దర్శనానికి బయలుదేరతారు. ఇందులో భాగంగానే ఇరుముడిని తప్పనిసరిగా తీసుకువెళతారు. ఇరుముడిలోని తొలి భాగంలో కొబ్బరికాయలోని నీటిని తొలగించి పూర్తిగా నెయ్యితో నింపుతారు. అలాగే పూజా సామాగ్రి పెడతారు. రెండవ భాగంలో స్వాముల వారి ప్రయాణానికి కావలసిన బియ్యం, పప్పు, పసుపు, కుంకుమ, రవికలను పెడతారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులలో కన్యస్వాములు, గురుస్వాములు ఇరుముడితో 18 మెట్ల మీదుగా వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఈ సమయంలో ఆ ఇరుముడి అయ్యప్ప పాదాల వద్దకే చేరుకుంటుందని, దీనివల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఇరుముడిని కట్టుకునేటప్పుడు, ఇరుముడి తీసేటప్పుడు విధిగా అయ్యప్ప స్వామిని స్మరించుకున్న వారికి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. జీవుని ఆత్మ పరమాత్మలను అనుసంధానం చేయడమే ఇరుముడిలోని ఆంతర్యం అని పండితులు చెబుతున్నారు. దీక్ష విరమించిన స్వాములు తమ వ్యక్తిత్వంలో, అలవాట్లలో వచ్చిన మార్పులనే కొనసాగించాలి. ఒకవేళ అలా చేయకపోతే దాము ధరించిన మాలకు సార్థకం లేనట్టే అని కూడా పండితులు చెబుతున్నారు. అయ్యప్ప దీక్ష ప్రారంభించటానికి కనీసం వారం రోజుల ముందే మద్యం, మాంసం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇలా మండలం రోజులు కూడా నియమనిష్టలతో ఉంటూ స్వామివారి మాలను ధరించి స్వామివారికి పూర్తిగా ఈ 40 రోజులు అనగా మండలం రోజులు పూర్తి చేసి ఇలా విరుముడిని కట్టుకుని అయ్యప్ప స్వామి పాదాల దగ్గరికి చేరి స్వామివారి పాదాలను తాకి ఇరుముడులను చెల్లిస్తారు. ఈ విధంగా మకర సంక్రాంతి పండుగ సమయంలో మకర జ్యోతిని చూడడానికై అయ్యప్ప స్వాములు అందరూ కూడా పండుగకు ముందు సమయంలో కూడా దీక్షా విరమణ చేసి అయ్యప్ప స్వామి కొండకు వెళ్ళి ఆయన దర్శించుకుని మకర జ్యోతిని దర్శించుకుని వస్తారు.
అభిషేకం, చందనాభిషేకం, పాలాభిషేకం, భస్మాభిషేకం, కనకాభిషేకం, స్వామియే అముద్దరదంగై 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 స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవి పాదం అయ్యప్ప పాదం భగవానే ఈశ్వరియే ఈశ్వరియే దేవనే దేవియే శక్తియే శక్తియే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప అవరణమప్ప వందనమప్ప వనకమప్ప ఆవతునామప్ప అనికొండకప్ప అనాలల్లోనా అముల్లల్లోనా అవాగుల్లోనా అవంకల్లోనా ఆవతునామప్ప కనిపించప్ప కాపాడప్ప నీవే రక్ష నీవే దిక్కు కన్న స్వాముల గట్టి స్వాముల గంట స్వాముల స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవతియే ఈశ్వరియే ఈశ్వరియే దేవనే స్వామియే ayyppa స్వామియే ayyppa స్వామియే స్వామియే ayyppa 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 స్వామియే ayyppa. నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం. స్వామి శరణం, స్వామి శరణం. నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి.
మండలం రోజులు అయ్యప్ప స్వామి భక్తులు స్వామివారిని పూజించి చివరి రోజున ఇరుముడిని కట్టుకొని అయ్యప్ప స్వామి కొండకు బయలుదేరతారు. ఈ విధంగా ఇరుముడులు అనేవి కడతారు. మీ అందరికీ కూడా ఈరోజు వీడియో చక్కగా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.